భూమి రథయాత్ర తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల హక్కుల కోసం, అధికారం కోసం తెలంగాణ గడ్డ మీద 1,00,000 కిలోమీటర్ల మా భూమి రథయాత్ర ఏప్రిల్ 14వ తేదీన ఆదిలాబాద్ పట్టణంలో ప్రారంభమైంది. ఈ యాత్ర దాదాపుగా 2 నెలలు దాటి ఈరోజు ఇంద్రవల్లి పట్టణానికి చేరుకుంది. ఒకవైపు వర్షం, అర్ధరాత్రి సమయం అయినా మీరందరూ ఈ సభ కోసం ఇందులో పాల్గొనాలని హాజరైనందుకు మీకు ఎలాంటి ధన్యవాదాలు చెప్పట్లేదు. ఎందుకంటే ఇది మన బాధ్యత కాబట్టి, ఇది మన నైతిక బాధ్యత. ఈ యాత్ర తెలంగాణలో ప్రారంభమైన యాత్ర 3.5 సంవత్సరాల యాత్ర. ఇది 3.5 సంవత్సరాల ఈ మా భూమి యాత్ర తెలంగాణ గడ్డ మీద మన హక్కుల కోసం, అధికారం కోసం సాగుతూ వస్తుంది.